నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని రాజుగారి చిట్టి ముత్యాల రొయ్యల పులావ్ తయారీ చూద్దామండి. ఇది చేసుకోవడం కొంచెం ప్రాసెస్ లెంతీగా అనిపించవచ్చు కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. దీని రుచి అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే, మీకు చేసుకోవాలి అనిపిస్తే ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా మనం మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలండి. సోపు, ధనియాలు, జాజికాయ, యాలకులు, లవంగాలు, గసగసాలు, మరాఠీ మొగ్గలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, అలాగే జాపత్రి, ఇవన్నీ ముందు తీసుకోవాలండి. అలాగే అల్లము, వెల్లుల్లి, కొంచెం కట్ చేసుకున్న ఆనియన్స్, వీటన్నిటినీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ మసాలా పౌడర్ అంతా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్టు మిక్సీ పట్టుకోవాలి. నేను చూపించిన ఈ గరం మసాలా అంతా పులావ్కి పడదండి. నా దగ్గర ఆల్రెడీ పులావ్ మసాలా అయిపోయిందని ఇలాగ అప్పుడు పులావ్కి అప్పటికప్పుడు మసాలా తయారు చేసుకుంటే దాని స్పైసీనెస్ చాలా బాగుంటుంది. సో అందుకు తయారు చేశాను. రొయ్యలు, పచ్చి రొయ్యలు మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగేసుకొని ఖాళీ కడాయిలో పెట్టుకోవాలండి. అంటే దాంట్లో నీరంతా తీసేసుకోవాలి. ఈలోగా చిట్టి ముత్యాల రైస్ అండి ఇవి. చూడండి, సన్నగా చిన్న గింజలు ఉంటాయన్నమాట. అవి 3 గ్లాసులు తీసుకున్నాను. తీసుకొని వీటిని శుభ్రంగా వాటర్ పోసి కడిగేసి 2-3 సార్లు కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద బియ్యాన్ని ఆరబెట్టేయాలన్నమాట. చక్కగా ఇలాగా ఆరబెట్టేస్తే క్లాత్ తడంతా పీల్చుకొని బియ్యం తొందరగా ఆరిపోతాయి. ఈలోగా రొయ్యలు స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, ఈ రొయ్యల్లోంచి ఇలా నీరు వచ్చేస్తాయి. ఆ నీరు ఇంకా కొంచెం ఉంది, ఆ నీరు అంతా ఇంకిపోవాలన్నమాట. ఈలోగా పులావ్కి మనం 3 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, 6 గ్లాసులు వాటరు కొలుచుకోవాలండి. ఎసరు పెట్టుకోవాలి. ఎసరు పెట్టుకోవడానికి 6 గ్లాసులు కొలుచుకోవాలి. దీంట్లోనే ఒక టమాటా పండు ఒకటి, పెద్ద టమాటా పండు ఒకటి, ఒక బిర్యానీ ఒక 2-3 వేసుకొని దాన్ని మరిగించుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ రొయ్యల్లోకి ఆల్రెడీ మనం ఆనియన్ పేస్ట్ తీసుకున్నాం కదండి, 3 ఉల్లిపాయలు పేస్ట్ అండి. అలాగే మనం రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ నిండా పులావ్ మసాలా, 1 స్పూన్ నిండా సాల్ట్, 1 స్పూన్ నిండా కారము, అలాగే 100 ml నూనె ఆయిల్ తీసుకోవాలి. తీసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మసాలా అంతా రొయ్యల్లో బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10-15 నిమిషాలు వేయి దగ్గరగా చేసుకోవాలండి. అదే రొయ్యలు అలా వేగేలోగా మనం ఒక 15-20 జీడిపప్పుల్లో కొంచెం నీళ్ళు పోసుకొని గ్రైండరు పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా దగ్గరగా అయిపోద్ది రొయ్యలు కూర అంతా దగ్గర వేగిపోయింది కదండి, చక్కగా వేగిపోద్ది. ఏ మాత్రం ఉల్లి వాసన కానీ పచ్చి వాసన కానీ ఏమీ లేకుండా చక్కగా ఫ్రై అయిపోద్ది. ఇంకా నీళ్ళు వేయకుండా అలా ఫ్రై అయిపోయిందని తీసి పక్కన పెట్టేసుకుందాం. రొయ్యలకి పులావ్కి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దడసరిగా ఉండే గిన్నె పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇవి ఒకసారి కాగాలన్నమాట, మరగాలి. వేడెక్కిన తర్వాత సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఉంటే అవి 6 నుంచి 8 వరకు వేసుకోండి. ఒకవేళ అవి లేకపోతే పెద్ద ఉల్లిపాయలైనా ముక్కలు చేసుకుని వేసుకోవచ్చు. ఇలా నా దగ్గర ఆ సాంబార్ ఉల్లిపాయలు లేకపోవడం వల్ల పెద్ద ఉల్లిపాయలు 3-4 తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని అవి వేయించుకుంటూ గుప్పెడు కరివేపాకు, కారానికి సరిపడగా అంటే 8 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. అదంతా ఒకసారి వేగిన తర్వాత మనం ఆల్రెడీ బియ్యం కడిగి ఆరబెట్టుకున్నామండి చిట్టి ముత్యాల రైసు, అవి ఈ ఆయిల్లో వేసుకొని చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని చక్కగా క్రిస్పీగా వేగాలండి. చూస్తున్నారు కదా, ఇలా బియ్యము ఇది కొంచెం స్పైసీగా ఉండే పులావ్ అండి, అందుకని కొంచెం మసాలా అది ఎక్కువ పడుతుంది. ఇప్పుడు అది నీరు మరుగుతుంది కదా, అక్కడ చూసారు కదా, నీరు మరుగుతూ ఉంటుంది. ముందు ఈ బియ్యం వేగేటప్పుడే ఒక స్పూను పులావ్ మసాలా మనం రెడీ చేసుకున్నాం కదా, ఆడుకున్నాం కదా, అది వేసుకొని బియ్యాన్ని క్రంచీగా వేయించుకోవాలి. గలగలమని సౌండ్ రావాలి, నోట్లో వేసుకుంటే కరకరలాడాలి. ఇవన్నీ వేగడానికి 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుందండి. అలా మధ్యలో అడుగు పట్టకుండా మాడిపోకుండా చక్కగా కంటిన్యూస్ కలుపుకుంటూ బియ్యాన్ని చక్కగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగుతాయి అనగా ఒక 50-60% వేగిపోతాయి. వేగిపోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. రుబ్బుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టుకుంది అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడగా ఉప్పు పసుపులు అన్నీ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బియ్యాన్ని బాగా పట్టుకొని అందులో పచ్చిదనం పోయిందాకా వేయించుకొని మనం ఒక స్పూన్ నిండా ఉప్పు, ఒక స్పూను పులావ్ మసాలా ఫుల్ స్పూన్ వేసుకోవాలి. ఇంకా ఈ మసాలా పొడి ఉంటుందండి, అది మనం తర్వాత పులావ్ చేసుకోవడానికి నేను అట్టే పెట్టుకున్నాను. ఇలాగ అప్పటికప్పుడు చేసుకునే మసాలాతోటి అప్పటికప్పుడు రుబ్బుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తే పులావులు స్పైసీనెస్ చాలా బాగుంటుందండి. చక్కగా ఇవి బియ్యం బాగా వేగిపోయి ఎర్రటి రెడ్ గోల్డెన్ కలర్లోకి వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ రొయ్యలు కర్రీ చేసుకుని ఉంచుకున్నాం కదా, దగ్గరగాన ఆ కర్రీ వేసుకోవాలి. చక్కగా నీళ్లు పోయకుండా ఇలా కర్రీ దగ్గరగా వండుకుంటే కమ్మగా ఉంటుందండి. అలాగే రొయ్యలు కూడా చప్పబడకుండా ఉంటాయి. ఆ కర్రీ వేసుకొని బియ్యంలోకి ఫ్రాన్స్ కర్రీ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, మనం ఎసరు పెట్టుకున్నాం కదా పులావ్ కోసం, ఆ ఎసరు చూసుకోవాలి. ముందు ఇవన్నీ వేగిపోయిన తర్వాత జీడిపప్పు మనం నానబెట్టుకున్నాం కదా, జీడిపప్పు మిక్సీ పట్టుకున్నాం, ముందు అది వేసుకోవాలండి. ఆ తర్వాత మనం హాట్ వాటర్ పోసుకోవాలి. వేడి నీళ్ళు ఎసరు పెట్టుకున్నాం కదా, అది పోసుకోవాలి. చక్కగా ఈ జీడిపప్పు ముద్దని బియ్యంలోకి బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత మనం ఫిల్టర్ పెట్టుకోవాలండి. టమాటాలు పులావాకు పడకుండా ఫిల్టర్ పెట్టుకొని ఫిల్టర్లోని నీళ్లు వేసుకోవాలి. ఫిల్టర్లో పెట్టుకొని నీళ్ళు వేసుకుంటే ఈ టమాటాలు అవి సెపరేట్ అయిపోతాయి అన్నమాట.
ఇప్పుడు అలాగే మనం జీడిపప్పు రుబ్బుకున్నాం కదా, ఆ మిక్సీలో కొంచెం నీళ్ళు తొలుపుకొని అవి కూడా వేసుకొని వంతుకి 2 వంతులేనండి. 3 గ్లాసులు బియ్యానికి 6 వంతులు నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ ముద్దగా రాకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ ఎసరంతా కలిసేటట్టు ఎసరులోనే బియ్యము, ఈ రొయ్యల కూర అన్నీ కలిసాయి కదా, చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీరు ఈ వాటరు రుచి చూసుకోండి. దీని రుచిని బట్టే మిగతాదంతా మీకు ఏమైనా సరిపోతే మసాలా కానీ సాల్ట్ కానీ వేసుకోవచ్చు. అలాగా అన్ని రుచి చూసుకుని మూత పెట్టేస్తే 5 నిమిషాలు హైలోని 10 నిమిషాలు సిమ్లో పెడితే ఇలా రెడీ అవుద్దండి. చూసారు కదా, మళ్ళీ మూత పెట్టేసి చక్కగా ఒక 10 నిమిషాలు వదిలేస్తే చక్కగా పొత్తులాగా ఉడికిపోద్దండి. ఇలా ఉడికిపోయిన దాన్ని చక్క పైనుండి కింద వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇది ఎలా కలిపినా సరే ముద్ద అవ్వదండి. ఎందుకంటే బియ్యాన్ని మనం వేయించి చేసుకున్నాం కనుక ఏమాత్రం ముద్దగా అయిపోదు. వేడి మీద ఉన్నా సరే ముద్ద పడిపోదు. చక్కగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసుకొని పైనుంచి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా మూత పెట్టేస్తే 5-6 నిమిషాలు పోయిన చక్క దమ్ అయిపోద్దండి. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి ఇదంతా చక్కగా కుక్ అయిపోద్ది అన్నమాట. ఇప్పుడు తీసి 5 నిమిషాలు పోయిన తర్వాత తీసి కలిపి చూడండి, ఎంత బాగా రెడీ అయిపోయిందో పులావ్. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ పులావ్ చాలా ఫేమస్ అండి. భీమవరం సైడు రాజులందరూ తయారు చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. వీలైతే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? Thank you for watching.